చెప్పు చూద్దాం నాకేంద్రీచ్చావా ఉత్తరం ఏ ని

ఎవరెవరికి ఎక్కడి నుంచి ఉత్తరాలు వస్తున్నాయి ఎందుకు వస్తున్నాయి ఇవన్నీ ఆరాధించటమేనా నీ పని బ్రదర్ పనికెట్టు రావు కదా ఏమిటి నువ్వు ఇదేమన్నా భారతం అనుకున్నావా రామాయణం అనుకున్నావా అది కాదు బ్రదర్ నాకెటు ఉత్తరాలు రావు కదా ఆ లవ్ లెటర్స్ ఎలా రాస్తారో కాస్త విధానా అంత క్యూరియాసిటీ శిష్య దగ్గరికి చెప్తాను చూడరా లవ్ చేయటానికి కాదు ఉత్తరాలు రాయించుకోవటానికి కానీ పెట్టి పుట్టాలరా పిల్ల ఉన్నా మే మేనమాన్ కూతుర పోనీ క్లాస్మేటా మీ మొట్టమొదటి పరిచయం ఎలా జరిగింది గురు అదే రా లవ్ స్టోరీ స్టార్టింగ్ రావాయ బాబు నమస్కారం అన్నపూర్ణమ్మ గారు అబ్బాయి నువ్వే కదా అవునండి నీకు తెలుసో తెలియదు మీ అమ్మగారు మేము చాలా దూర బంధువులు నువ్వు మిలిటరీలో ఉండగా మీ అమ్మగారు మా అమ్మాయిని చూశారు మీ ఇద్దరికి ఎలాగైనా పెళ్లి చేయాలని నా అభిప్రాయం మీ అమ్మగారు మా అమ్మగారు నాకంతా చెప్పారు కాకపోతే ఇందులో చిన్న తిరకాస్ ఉందా మిలిటరీ వాళ్ళంటే వాళ్ళు ఏదో రాళ్ళని ప్రేమలు ఏది తెలియవని మా అమ్మ అభిప్రాయం సారీ చిన్న సెటప్ చేయగలిగితే ఆల్ రైట్ మీరు చెప్పారుగా ఇక నాకు ఇప్పుడు మీ అమ్మాయి ఇప్పుడు అమ్మాయింది అది సారీ అండి అవునండి ఇది ఈ రోజు అండ్ వైట్ కాంబినేషన్ నుండి మా మరదలు ఇక్కడే కూర్చుంటాను అండి అఫ్ కోర్స్ అచ్చం మీలాగే ఉంటుంది మీ అంత అందమైంది కాదనుకోండి ఐఎమ్ సారీ అండి ఎక్స్ట్రీమ్లీ సారీ బాగా దెబ్బతికినట్టుంది సారీ అండి రియల్లీ ఐఎమ్ వెరీ సారీ మామగారు ఎలా ఉంది ప్రోగ్రెస్

నిరాశతో ఆత్మచి చేసుకుపోవొద్దని తొందరపడ్డారు అమ్మెసలు మీ ఇంటికిని అపర్చించుకో బయారు నిర్దల రిసెప్ట్ నేనే వెతికి తీసుకొని కాపొట్టుకున్నానా కాంటెయే పోయిందండి నేనే వెతుకుతా మా కంటే మీరు నిజంగా చాలా బాగుంది డ్యూటీ నమస్కారం నమస్కారం ఒంటరిగా చూస్తే ఇలాగనే పరివర్తించరా బాగుంది గురు ఆ తర్వాత ఏమైంది

రామచంద్రమూర్తికి ఓకే బాణ ఓకే మాట ఓకే భార్య కొంచెం కొంచెం సారీ నాది కూడా అంతేనండి స్ట్రైట్ రూట్ సింగిల్ లైన్ జీవితంలో మొదటిసారి చెయ్యేసి ముట్టుకున్నది మిమ్మల్ని పోలీసులు వెళ్ళవలసి తప్పుడు కూడా నేనేం చేశాను చెప్పండి చూడండి ఆలోచించండి ఇంటికి వెళ్ళి ఆలోచించండి భోజనం చేసి ఆలోచించండి పడుకున్న ఆలోచించండి పడుకున్న తర్వాత లేచి ఆలోచించండి ఒక్కసారి ముట్టుకున్న తర్వాత ముట్టుకున్న వాడిని కట్టుకోవటం ఆడవారి ధర్మం అండి ఏమంటారు అంతేనా లేదండి మీ ప్రేమ చిహ్నంగా మీ గుర్తుగా నా హృదయంలో దీన్ని భద్రంగా అట్టి పెట్టుకుంటానండి వద్దండి వస్తానండి బాగా ఆలోచించండి ముట్టుకున్నారు నిన్నంతా నేను ఆలోచించానండి ఫోన్ చేస్తూ ఆలోచించాను ఫోన్ చేశాక ఆలోచించాను ఇద్దరు పోయే ముందు ఆలోచించాను ఇద్దరు పోతూ ఆలోచించాను ఇద్దరు లేచా కూడా ఆలోచించాను ముట్టుకున్న వారిని కట్టుకోవాలని